మృగశిర కార్తె సందర్భంగా ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో చేపమందు ప్రసాదం పంపిణీ జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో నాంపల్లిలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో బత్తిని కుటుంబ సభ్యులు ఎగ్జిబిషన్ సొసైటీ ఆధ్వర్యంలో కార్యక్రమం జరగనుంది. ఇందుకోసం ముప్పై రెండు క్యూ లైన్లను ఏర్పాటు చేయగా వృద్ధులు, మహిళలు, వికలాంగుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. చేప మందు కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు ఒడిశా, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, హర్యానా, ఢిల్లీ నుంచి రోగులు తరలిరానున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ నుంచి మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు.
మృగశిర కార్తె అనగానే గుర్తుకొచ్చేది ప్రతి ఒక్కరికి కూడా చేప మందు ప్రసాదం. ముఖ్యంగా ఈ నెల ఎనిమిదవ తేదీన అంటే ఎల్లుండు మృగశిర కార్తె ప్రారంభం కాబోతుంది. ఎనిమిది తొమ్మిది తేదీల్లో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప మందు ప్రసాదం పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా గత నాలుగైదు రోజుల నుంచి కూడా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతున్నటువంటి దృశ్యాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప మందు ప్రసాద పంపిణీ జరిగేటటువంటి ప్రాంతంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ చేప మందు ప్రసాదానికి సంబంధించి పంపిణీకి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ప్రస్తుతం విజువల్స్లో చూస్తున్నటువంటి ప్రత్యేకంగా ముప్పై రెండు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ప్రత్యేకంగా ముప్పై రెండు క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. దాంట్లో ప్రధానంగా మహిళలకు సంబంధించి, అదేవిధంగా మరొకవైపు వృద్ధులకి విత వృద్ధులతో పాటు మరొకవైపు వికలాంగులకు సంబంధించి ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి ముఖ్యంగా చేప మందు ప్రసాదం అంటే ముఖ్యంగా ఈ చేప మందు ప్రసాదం వేసుకుంటే ముఖ్యంగా ఎవరైనా సరే అస్తమాతో పాటు ఉబ్బసం ఇలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారందరికీ కూడా చేప మందు ప్రసాదం వేసుకున్న తర్వాత అవన్నీ కూడా నయమవుతాయని పూర్తిగా నమ్ముతుంటారు. ప్రస్తుతం దానికి సంబంధించి ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అదేవిధంగా ఇతర రాష్ట్రాలు ముఖ్యంగా ఢిల్లీ కానీ హర్యానాతో పాటు మధ్యప్రదేశ్తో పాటు ఛత్తీస్గఢ్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల నుంచి ఇప్పటికే పెద్ద ఎత్తున నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి చేరుకుంటున్నారు. ఎల్లుండి ప్రారంభమయ్యేటటువంటి చేపమందు ప్రసాదం పంపిణీకి సంబంధించి ఇప్పటికే ప్రత్యేకంగా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ప్రత్యేకంగా షెడ్లను ఏర్పాటు చేసి ఆ షెడ్లలో ఇతర రాష్ట్రాల నుంచి ముందుగానే ఇక్కడికి చేరుకునేటటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వారికి పడుకోవడానికి, అదేవిధంగా ఇక్కడ వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్నదానం, ముఖ్యంగా అన్నానికి సంబంధించి ఫుడ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకవైపు ప్రభుత్వంతో పాటు నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించినటువంటి వారంతా కూడా ప్రస్తుతం ఈ ఏర్పాట్లు కానీ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు. ముఖ్యంగా ఎనిమిదవ తేదీన ప్రారంభించేటటువంటి బత్తిన సోదరులు చేపమంది అనగానే ముఖ్యంగా దాదాపు నూట డెబ్బై సంవత్సరాల నుంచి కూడా బత్తినకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు చేప మందు పంపిణీ చేస్తున్నారు. దానిలో భాగంగానే బత్తిన సోదరులు ఎనిమిదో తేదీన ఈ చేప మందుకు సంబంధించినటువంటి పంపిణీ ప్రారంభమవుతుంది. దాదాపు ఈ చేప మందుకు సంబంధించి దాదాపు లక్ష యాభై వేలకు పైగా కూడా కొరమైన పిల్లల్ని సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా రోగులకు సంబంధించి ఇక్కడికి వచ్చేసే ఇక్కడికి వచ్చేటటువంటి రోగులకు సంబంధించి స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా ఇప్పటికే ఫుడ్కి సంబంధించి కానీ ఇతర తినుబండారాలకు సంబంధించి స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా ముందుకొచ్చి ప్రత్యేకంగా స్టాల్స్ని ఏర్పాటు చేసి వారికి తాగునీరు కానీ అల్పాహారం కానీ భోజనాలు కానీ ఇవన్నీ కూడా సమకూరుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు చేప మందుకు వచ్చేటటువంటి రోగులకు సంబంధించి వారితో పాటు వచ్చేటటువంటి సహాయార్థులకు సంబంధించి కానీ ఎక్కడి నుంచి వచ్చినా వారందరికీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పెద్ద ఎత్తున ఆర్టీసీ కూడా వారిని జే జేబీఎస్ కానీ ఇతర ప్రాంతాల నుంచి హైదరాబాద్కి చేరుకునేటటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి చేరుకునే విధంగా ప్రత్యేకంగా బస్సులు అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఇప్పటి నుంచే ఈ రోజు నుంచే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారంతా కూడా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు ఇక్కడ ఏర్పాట్లు కూడా అదే స్థాయిలో పూర్తవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ భానుతో Nagendra, Hyderabad, Prime nine News.